తీపి గుమ్మడికాయ అనగానే అందరూ పులుసే అనుకుంటారు. గుమ్మడికాయతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. gummadikaya curry టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మంచి గుమ్మడికాయని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. గుమ్మడికాయ పై ఉన్న చెక్కుతో ఉంటేనే బాగుంటుంది. అందుకే గుమ్మడికాయని చెక్కకుండా ముక్కలు చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా చేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా కోసి పెట్టుకోండి. ముందుగా జీలకర్ర, కరివేపాకు, పోపు పప్పులు వేసి వేయించండి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి ముక్కలు వేసి వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వండి. తర్వాత పసుపు, కారం వేసి బాగా కలపండి. కావాలంటే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసి బాగా కలిపి నాలుగు నిమిషాలు మూతపెట్టి ఉంచండి. గుమ్మడికాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కావలసినంత ఉప్పు, తగినంత నీళ్లు పోసి మూత పెట్టండి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుంటే గుమ్మడికాయ కూర మరింత టేస్ట్గా ఉంటుంది. బెల్లం వేసుకోకపోయినా నో ప్రాబ్లం. బెల్లం కలిపిన తర్వాత రెండు నిమిషాలు ఉంచితే గుమ్మడికాయ కూర రెడీ. వేడివేడి అన్నంలో తీయ తీయగా కారం కారంగా ఉండే గుమ్మడికాయ కూరను కలుపుకుని తింటే ఉంటుంది, అబ్బా దాని టేస్టే వేరండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. గుమ్మడికాయ కూడా హెల్త్ కూడా ఎంతో మంచిదండి.